కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీ ఏడవ ఫేజ్ ఎంఐజీ పద్నాలుగవ దారుణం జరిగింది. ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగులు నాగేశ్వరరావు సరస్వతిపై ముగ్గురు దుండగులు రాత్రి ఇంట్లోకి చొరబడి దాడి చేశారు. దోపిడీలో ఇరవై తులాల బంగారం, మూడు లక్షల నగదు అపహరించారు. పక్కింట్లో కూడా దోపిడీకి ప్రయత్నించగా నివాసితులు స్పందించడంతో దుండగులు పరారయ్యారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు.
రాడ్లు గుచ్చుకుని గుణపాలతోటి కొట్టినట్టే.
ఆ!
ముగ్గురు వచ్చారు.
ఆ!
ముగ్గురు వచ్చినట్టు కూడా నాకు తెలియదు.
ఆ!
వచ్చి ఆయన మంచం మీద ఎల్లకితలా ఇలా పడుకోబెట్టేసి, అడ్డంగా మంచానికి అడ్డంగా పడుకోబెట్టేసి నొక్కేసి కొట్టేస్తున్నారు ఆయన్ని.
హ్మ్. హ్మ్.
ఆయనేమో కొట్టకండి కొట్టకండి కొట్టకండి, ఎవరు మీరు ఎవరు మీరు, పొలో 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 అని అరిచేస్తున్నారు ఆయన.
హ్మ్.
ఆ అరుపులకి నాకు ఏ ఏదో కల వచ్చిందేమో అలా అరుస్తున్నారు అనుకున్నాను నేను. తీరా చూస్తే అప్పుడు నేను తలుపు తీశాను. తలుపు తీసేటప్పుడు వచ్చేసాడు.
హ్మ్.
అక్కడ మనిషి కాపలా ఉన్నాడు. వచ్చేసి ఇక్కడ నా దగ్గరకు వచ్చేసి నన్ను లాక్కుపోయాడు.
ఎంతమంది వచ్చారమ్మా?
ముజ ముగ్గురే.
ఆ!
ముజో ముజో అంటున్నారు వాళ్ళు. ముజో ముజో అంటే ఏంటో నాకు తెలియదు.
హిందీలో మాట్లాడారా?
అది హిందీయో ఉర్దో గుజరాతీయో నాకేం తెలుసు బాబు.
హ్మ్. హ్మ్.
ముజో ముజో అంటే మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని ఏదో వాళ్ళ భాష.
ఓకే. ఓకే.
నన్ను నొక్కేసి మాట్లాడొద్దు అని చెప్పేసి వాళ్ళు నన్ను నన్ను కూడా కుదేసేసేటప్పటికి నేను వణికిపోతున్నాను. ఆయన్ని అక్కడ పిడి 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 కొట్టేసి ఇక్కడ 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 అన్ని అన్ని చోట్ల ముసలాన్ని కొట్టేస్తుంది. ఆయన కొట్టకండి ఆయన కొట్టకండి అంటే నా భాష వాళ్ళకి అర్థం అవుతుందా?
హ్మ్.
అర్థం అవ్వదు. వాళ్ళు అలాగే కొట్టేసి ఆఖరికి నో నోట్లో గుడ్డలు పెట్టేసేసి మూతికి గుడ్లు పెట్టేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఆయన గట్టిగా అరిచేస్తుంటే నే నన్నేమో ఇక్కడ వేసేసి నాది మెళ్ళోది పుస్తులు బొందు సూత్రాలు బొందు లాగేశాడు.
హ్మ్.
లాగేస్తే నేను చివరి ఇలా కింద పట్టుకున్నాను, సూత్రాలు మిగులుతాయని. వాటితో సహా లాగేసుకున్నాడు, మొత్తం లాగేసుకున్నాడు. లాగేసుకున్నాక ఈ చేతి దీనికి రెండు దీనికి రెండు ఈ బంగారపు గాజులే ఉంటాయి.
హ్మ్.
ఉంటే ఒక గాజును పట్టుకుని ఒక్కలాగా లాగాడు, వచ్చేసింది ఆడి చేతికి.
హ్మ్.
అంతే, అక్కడతోటి నా జోలికి రాలేదు. ఇంకా ఇంట్లో ఏం పోయినాయి అమ్మ?
ఆ! క్యాష్ ఏమన్నా పోయిందా ఇంట్లో? డబ్బులు పోయినాయా?
రాడ్లు గుచ్చుకుని గుణపాలతోటి కొట్టినట్టే.
ఆ!
ముగ్గురు వచ్చారు.
ఆ!
ముగ్గురు వచ్చినట్టు కూడా నాకు తెలియదు.
ఆ!
వచ్చి ఆయన మంచం మీద ఎల్లకితలా ఇలా పడుకోబెట్టేసి అడ్డంగా మంచానికి అడ్డంగా పడుకోబెట్టేసి.
హ్మ్.